హాయ్ ఫ్రెండ్స్, మనం చూస్తూనే ఉంటాం మన పొలిమేర దేవతలైన ఎల్లమ్మ, పెద్దమ్మ, పోచమ్మ దేవాలయాలకు రంగులు వేయడాన్ని మనం చూస్తూనే ఉంటున్నాం. నాటి నకాషి కళ నుండి నేటి ఆధునిక చిత్రకారుల దాకా ఆ దేవాలయాల యొక్క రంగుల మేళవింపును ఈనాడు ఈ వీడియోలో తెలుసుకుందాం. నాడు నకాషి కళ ఎంతో ప్రాముఖ్యం పొందింది. ఎల్లమ్మ, పెద్దమ్మ, పోచమ్మ దేవాలయాలకు నకాషి కళ, నకాషి బొమ్మలు, గుళ్ళకు రంగులు కనిపించేవి. ఆ బొమ్మలు ఇప్పటికీ అక్కడక్కడ అరుదుగా కనబడతాయి. దేవాలయంలో సిద్ధోగం పండుగ జరుపుకునే సందర్భంలో నకాషి వాళ్ళను దేవస్థాన కమిటీ వాళ్ళు పిలిపించుకునే వాళ్ళు. వారితో కట్నాలు బాపతులు మాట్లాడుకొని వారితో రంగులు వేయించుకునేవారు గుడికి. ఆ బొమ్మలలో చిత్రమైన భంగిమలతో కూడిన బొమ్మలతో పాటు దేవతలు సంబంధించిన పురాణ గాథల ఆధారంగా వేసిన చిత్రాలు ఉండేవి. అందులోని కొన్ని బొమ్మలు ఇప్పటిదాకా కంటిన్యూగా ఇప్పటి ఆర్టిస్టులు వేస్తూనే ఉన్నారు. ఒక బొమ్మ చాలామందికి గుర్తే ఉంటుంది. కాళ్ళు తలకాయల కోసం కొట్లాడుకునేటువంటి ఒక బొమ్మ, లేదా గావు పట్టే బొమ్మ కావచ్చు, ఇంకా తాళ్ళ ఈదుల బొమ్మలే కావచ్చు. అలా అనేకమైన బొమ్మలు ఇప్పటికీ మనకు కంటిన్యూగా కనబడుతూనే ఉన్నాయి, వేస్తూనే ఉన్నారు. నకాషి వాళ్ళలో గొప్ప విషయం పులి విగ్రహాలకు సార్కలు వేయడం అనేది చాలా అద్భుతంగా వేస్తూ ఉంటారు. నీట్గా, బ్రహ్మాండంగా ఆ నకాషి కళ అనేది ఆ పులులకు వేసేటువంటి సార్కల్లో కనబడుతూ ఉంది. చాలా గొప్ప కళ ఈ నకాషి కళ. ఈ నకాషి కళ నుండి ప్రముఖ చిత్రకారులు కాపు రాజయ్య గారు అంతర్జాతీయ ఖ్యాతి నొందారు. కానీ నేడు ఆ నకాషి కళ కాలక్రమేణా అంతరించిపోతుంది. నేటి అధునాతన చిత్రాల వైపు యువత ఆకర్షితులయ్యారు. కొత్త కొత్త చిత్రాలు, వెరైటీ చిత్రాలు, తీరైన బొమ్మలతో నేటి చిత్రకారులు సజీవ చిత్రాలు ఆవిష్కరించారు. అలా నకాషి కళ నుంచి రూపురేఖలే మార్చేసిన వారు చాలామంది ఆర్టిస్టులు ఉన్నారు. అందులో ఒకరు సిరిసిల్లకు చెందిన ఒడ్డెపల్లి సత్యం గారు. ఆయన కాలంలో వందల దేవాలయాలు తన రూపును మార్చుకున్నాయి. దాంతో పూర్తిగా నూతన ఆర్టిస్టులకు చేతి నిండా పని దొరికింది. నిర్విరామంగా మూడు దశాబ్దాల పాటు ఈ చిత్రకారుల పర్వం కొనసాగింది. కానీ ఇప్పుడు తమిళనాడు వాళ్ళు నూతన ఆలయాల నిర్మాణంలో ఇక్కడ కాంట్రాక్టులు తీసుకొని ఆలయ నిర్మాణంతో పాటు కలర్ పని కూడా వారే చేజిక్కించుకుంటున్నారు. తమిళనాడు నుంచి పెయింటర్లను తెప్పించుకొని పంచవర్ణాలతో ఆ దేవస్థానం అంతా రంగులు వేస్తున్నారు. ఇప్పటి వరకు బాగానే ఉంది, కానీ గర్భగుడికి పహారికి చిత్రపటాలు వేయకుండా పూర్తి చేస్తున్నారు. దాంతో చిత్రకళకు మొదటికే మోసం వచ్చింది. వాస్తవానికి ఎల్లమ్మ గుళ్ళు, పెద్దమ్మ గుళ్ళు, పోచమ్మ గుళ్ళు అలాంటి దేవాలయాలకు ముఖ్యంగా ఉండాల్సింది చిత్రపటాలు. ఆ చిత్రపటాల రూపురేఖలే లేకుండా చేస్తున్నటువంటి తీరును ఇప్పుడు మనం చూస్తున్నాం. పెద్ద పెద్ద ఆలయాలు నిర్మిస్తున్నారు, కానీ అమ్మవారి చరిత్రకు సంబంధించిన చిత్రాలు వేయడంలో, చిత్రపటాలు వేయించడంలో వెనుకడుగు వేస్తున్నారు. ఇక్కడొకటి గమనిస్తే ప్రస్తుతం నూతనంగా ఏర్పడినటువంటి కొన్ని పులిమేర దేవత ఆలయాల్లో సలారము, డోము, గోపురాలకు పంచరంగులు వేస్తున్నారు. ఆ తర్వాత గర్భగుడికి ప్లేన్ వర్క్గా వదిలేస్తున్నారు. తద్వారా ఆర్టిస్టుల చేతి నుండి వెళుతున్నాయి. దీని పర్యవసానం చిత్రకారులకు పని దొరకడం గగనమవుతుంది. ఇందుకు లోకల్ పెయింటర్ల కొరత కూడా ఒక కారణం కూడా కావచ్చు.
ఏది ఏమైనా ఆనాటి సాంప్రదాయబద్ధమైనటువంటి చిత్రకళను కొనసాగించడం ఎంతైనా అవసరం ఉంది. దైవత్వాన్ని ప్రతిబింబించే చిత్రాలు భక్తులను ఎంతో ఆకర్షిస్తాయి, చరిత్రను తెలుపుతుంటాయి, అమ్మవారి యొక్క విశిష్టతను కాపాడుతాయి. అందుకే చిత్రకళను కాపాడుకుందాం. ఈ వీడియో గనక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, మన మిగతా చిత్రకారులకు షేర్ చేయండి, మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. ఈ వీడియోను కొత్తగా చూసిన వారు వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. మరో వీడియోతో మళ్ళీ కలుస్తాను. నమస్తే, మీ గణేశ్వర్ వెంగళ.